హ్మ్.
India Today.
హ్మ్. Times now ఆ!
Times నౌది కూడా విశ్వసనీయ సర్వే, అదేమో పద్నాలుగు వైసీపీకి ఇచ్చింది, పదకొండు టీడీపీకి ఇచ్చింది కూటమి.
అవును. హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
కాబట్టి అక్కడ నెక్ టు నెక్ ఉన్నట్టు.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు నేషనల్ ఛానల్సే అటు ఇటు అయినప్పుడు లోకల్ సర్వేలను ఎలా చెప్పాలి?
హ్మ్. ఇంకా లోకల్ సర్వేలు.
ఇక ఒక్కటి మాత్రం ఖాయం, ఒక పోలరైజ్డ్ పాలిటిక్స్ నడిచింది అనడానికి సాక్ష్యం.
హ్మ్. వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదనే కూటమి లక్ష్యం పొత్తు పెట్టుకోవడానికి కీలక కారణం. సక్సెస్ అయిందనుకోవాలా ఈ లెక్కలను చూస్తే, ఈ లెక్కలను పరిగణలో తీసుకుంటే? ఫలితాల సంగతి తర్వాత మాట్లాడదాం. సక్సెస్ అనుకోవాలా, ప్రయత్నం గట్టిగా కనిపించిందా?
ఖచ్చితంగా సక్సెస్ అది.
హ్మ్.
ఎందుకంటే వ్యతిరేక ఓటు చీలనివ్వక
గెలవకపోవడం కూడా సక్సెస్ ఏనా?
గెలవకపోవడం అంటే సక్సెస్ అవ్వదు, కానీ భారీగా సీట్లు పెరగడం అంటే సక్సెసే కదా.
హ్మ్. దాదాపు యాభై రెండు సీట్లు పెరగడమే సక్సెస్సా, లేదు మ్యాజిక్ ఫిగర్ దగ్గరికి వెళ్ళకపోవడం సక్సెస్సా?
ఇక్కడ వీళ్ళు ఓటింగ్ పెంచుకోవడం అనేది ఒక పెద్ద సక్సెస్.
అవును.
విజయం సాధిస్తే ఇంకా అద్భుత సక్సెస్.
హ్మ్.
వీళ్ళు విజయం సాధించలేదంటే jagan సక్సెస్ అది.
హ్మ్.
ఎందుకంటే మోడీ ఒక జాతీయ స్థాయి టెంపర్ ఉన్న ఆయన, పవన్ కళ్యాణ్ ఒక క్రౌడ్ పుల్లర్, chandrababu Naidu ఒక అడ్మినిస్ట్రేటర్, ముగ్గురు జట్టు కట్టి గెలవకపోతే అది jagan సక్సెస్ అవుతుంది, వన్ మ్యాన్ సక్సెస్ అవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకైతే ఒక ఆస్పెక్ట్లో సక్సెస్ అయ్యారు.
హ్మ్.
నెంబర్ వన్ పోలరైజ్డ్ ఓట్లు, నెంబర్ టూ పర్సంటేజ్ భారీగా పెంచుకున్నారు.
అవును. హ్మ్.